యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదవండి. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఉత్తర దిక్కు నుండి నేనొకనిని రేపుచున్నాను, నా నామమున ప్రార్థించువాడొకడు సూర్యోదయ దిక్కు నుండి వచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. రెండవది, ప్రార్థనా విషయంలో మీరు రేపబడాలి. Praise the lord. ఏమండి, మొదటిది శత్రువుతో పోరాడే విషయంలో, శత్రువు స్థావరాలను కూల్చే విషయంలో మీరు రేపబడాలి. రెండవ అనుభవం ఏమిటయ్యా అంటే, ప్రార్థనా విషయంలో మీరు రేపబడాలి, రేకెత్తించబడాలి. దేవుడు చెప్తున్నాడు, ఉత్తర దిక్కు నుంచి ఒకడు రేపబడుతున్నాడు, సూర్యోదయ దిక్కు నుంచి ఒకడు ప్రార్థించేటువంటి ఒక వ్యక్తి రేపబడుతున్నాడు. ఈ మాట వింటున్నప్పుడు నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నీ జీవితంలో ప్రార్థనా అనుభవంలో నువ్వు రేపబడాలి. ప్రార్థించే విషయంలో మీరు రేపబడాలి. దేవుని కొరకు గంటల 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 గంటలు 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 దేవుని పాదాలు పట్టుకునే విషయంలో మీరు రేపబడాలి. ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దైవజనుడైనటువంటి పేతురు గారు ఒక ఇంటికి వెళ్ళారు ఒక ఇంటికి వెళ్ళారు. వాళ్ళు ఏం చేశారయ్యా అంటే, ఆయన గారిని చేర్చుకొని, అయ్యా మీరు మా ఇంటికి వచ్చారు, కొద్దిగా ఆహారం భోజనం పెడతాము, కాస్త మీరు కూర్చోండి అయ్యగారు అని చెప్పానని పోయి వంట చేసుకుంటున్నారు పోయి వంట చేసుకుంటున్నారు. దైవజనుడు మా ఇంటికి వచ్చాడు అని చెప్పేసానని ఏమండి ఆయన గారిని అక్కడ కూర్చోబెట్టేసి వెళ్ళి వంట చేసుకుంటున్నారు. పాప ఇంట్లో వాళ్ళు సిద్ధపరుస్తున్నారు వంట. ఆ దైవజనుడు ఏం చేశాడో తెలుసా? ఈ ఇంటికి మిద్దుందా, మెట్లున్నాయా అని చెప్పానని ఆ మిద్ది మీదకి పోయి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడేమో భోజనం రెడీ అవుతా ఉంది, ఆ దైవజనుడేమో ప్రార్థన చేస్తున్నాడు. ఏ సమయంలో ఏ సమయంలో ఏమండి ఆ దైవజనుడికి ఆహారము సిద్ధపరిచేటువంటి ఆ గ్యాపులో, ఆ సమయంలో ఆ సేవకుడు పోయి ప్రార్థన చేస్తున్నాడు. ఏమండి ప్రార్థన చేస్తున్నాడు ఆ దైవజనుడు. ఎందుకయ్యా అంటే, ప్రార్థించే విషయంలో నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, మీరు రేకెత్తించబడాలి, మీరు రేపబడాలి. నేను మరలా చెప్తున్నాను నేను మరలా చెప్తున్నాను గొప్ప దేవుని సేవకుడు అన్నాడు, ప్రేయర్ బ్రింగ్స్ విక్టరీ. ప్రార్థన సమస్తమైనటువంటి విజయాలను తెచ్చిపెట్టిద్ది.
ఈ విజయం ఆ విజయం అని కాదు, సమస్త విజయాలను సమకూర్చి పెట్టేది ఏమిటయ్యా అంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. బిల్లీ గ్రహం అనేటువంటి గొప్ప దేవుని సేవకుని అడిగారు, మీ విజయానికి రహస్యం ఏమిటి అని చెప్పని. ఆయన గారు చెప్పారు, మూడు రహస్యాలు ఉన్నాయి, ఒకటి కాదు, మూడా. అయితే ఏమిటి? మొదటిది ప్రార్థన అన్నారు. ఓకే, మరి రెండవది ప్రార్థన అన్నారు. ఇదేమిటి? మొదట చెప్పారు కదా ప్రార్థనని, రెండోది కూడా ప్రార్థనే. ఓకే, మరి మూడోది? మూడవది కూడా ప్రార్థనే. Praise the lord, hallelujah, hallelujah. ఏమండి, ప్రార్థన సమస్తమైనటువంటి విజయాలను సమకూర్చి పెట్టింది. అందుకే ప్రార్థించేటువంటి సమయంలో రాజీ పడబాకండి, ప్రార్థించే విషయంలో రాజీ పడబాకండి, ప్రార్థన కొరకు రాజీ పడబాకండి, ప్రార్థనా విషయంలో నీరసించిపోబాకండి, సొమ్మసిల్లబాకండి. ఆసక్తిగా ప్రార్థన చేయండి, పట్టుదల కలిగి ప్రార్థన చేయండి, ఎడతెగకుండా ప్రార్థన చేయండి. మీరు ఆ ప్రార్థనలు చేయాలి అనే విడి రోజుల్లో కూడికలో, ఉపవాస కూడికలో, విజ్ఞాపన కూడికలో, ఆన్లైన్ ప్రార్థనలో ఈ పని పాట లేకనా? ఏమండి, పని పాట లేకనా? గత పోయిన వారం మిమ్మల్ని అందరూ నేను క్షమాపణ అడిగాను. ఎంత బాధ కలిగితే నా తప్పు నేను గ్రహించాను కాబట్టి ఆలస్యమైపోయింది, పెట్టవలసినటువంటి ప్రార్థన ఆలస్యమైంది, రాలేకపోయాను, చాలా బాధ అనిపించింది. అందుకే మిమ్మల్ని క్షమించండి అని అడిగాను. మొదట దేవుణ్ణి, తర్వాత మిమ్ములను. మరి మీరేం చేశారు? సాకులు చెప్పుకుంటా ఉన్నారు. ఎన్నిసార్లు ఇదే పోబడి, ఇదే పోబడా. నో, ప్రార్థించే విషయంలో రాజీ పడబాకండి. దేవుని పాదాలు పట్టుకొని గడిపే విషయంలో రాజీ పడబాకండి. సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. ఆ తల్లిని చూడండి, ఎన్నేళ్ళమ్మా? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఒక అరవై ఉంటాయా? ఏమ్మా అరవై ఉంటాయా? ఎన్నేళ్ళు?
ముదుసలి ప్రాయంలోనికి వస్తున్నా ఏమండి దేవుని పాదాలు పట్టుకోవడానికి ఆసక్తిగా వస్తున్నారు, ఆసక్తిగా వస్తున్నారు. మీ సంగతి ఏమిటి? నా సహోదరి, నా ప్రియ సహోదరుడా, ప్రార్థించే విషయాల్లో రాజీ పడబాకండి. మీరు రేపబడాలి, మీరు రేకెత్తించబడాలి. అంత చిన్న గ్యాప్ ఉంటేనా ఆ దేవుని సేవకుడు మిద్ది మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడండి. కాస్త సమయం దొరికితే వెళ్ళి మిద్ది మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. నీకు విస్తారమైన సమయం ఇస్తున్నాడు దేవుడు. నీవేం చేస్తున్నావు ఆ సమయాన్ని? నువ్వేం చేయగలుగుతున్నావు? కాస్త సమయం దొరికితే నీ బిడ్డల కోసం ప్రార్థన చేయి, నీ కుటుంబం కోసం ప్రార్థన చేయి, సంఘం కోసం ప్రార్థన చేయి, గ్రామం కోసం ప్రార్థన చేయి. మీరు ప్రార్థించే విషయాల్లో రేపబడాలి. మీరు దేవుని పాదాలు పట్టుకునే విషయంలో రేకెత్తించబడాలి. ప్రార్థనా విషయంలో రాజీ పడకూడదు. ఏమండి, సమస్యలు పోకూడదు. ప్రభు చెప్తున్నాడు, తూర్పు దిక్కు నుంచి ఒకరిని నేను రేపుతున్నాను, సూర్యోదయ దిక్కు నుంచి రేపుతున్నాను ఒకరిని. దేనికి ఏమండి? ప్రార్థించువారు. దేవునికి స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. చెప్పాలి, చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. రెండు అనుభవాలని నేను పంచుకున్నాను. మొదటిది, శత్రువు స్థావరాలను కూల్చడానికి మీరు రేపబడుదురుగాక. హల్లెలూయా. రెండవ అనుభవము, ప్రార్థించే విషయంలో నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, మీరు మైమరిచిపోయే విధముగా, ఈ మాట మీ గుండెల్లో రాసుకోండి, మీరు మైమరిచిపోయే విధముగా దేవుని పాదాలు పట్టుకొని ఏమండి ప్రార్థించే విషయంలో గంటల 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 గంటలు వ్యక్తిగతముగా మీరు రేపబడుదురుగాక. హల్లెలూయా.